అవధులే లేనిది దివ్యమైన నీ కృప, అనంతమైనది ఆశ్చర్యమైనది. అవధులే లేనిది దివ్యమైన నీ కృప, అనంతమైనది ఆశ్చర్యమైనది. యేసయ్యా నాపై నీవు చూపిన కృప అమూల్యమైనది వర్ణించలేనిది. యేసయ్యా నాపై నీవు చూపిన కృప అమూల్యమైనది వర్ణించలేనిది. అవధులే లేనిది దివ్యమైన నీ కృప, అనంతమైనది ఆశ్చర్యమైనది. అవధులే లేనిది దివ్యమైన నీ కృప, అనంతమైనది ఆశ్చర్యమైనది. ఊహించలేని హృదయానందమును దుఃఖమునకు ప్రతిగా దయచేసినావు. ఊహించలేని హృదయానందమును దుఃఖమునకు ప్రతిగా దయచేసినావు. భారమెక్కువైనా దూరము కడు దూరమైన నీపై ఆనుకొందును, నేను గమ్యం చేరుకొందును. దూరమెక్కువైనా తీరము కడు దూరమైన నీపై ఆనుకొందును, నేను గమ్యం చేరుకొందును. అవధులే లేనిది దివ్యమైన నీ కృప, అనంతమైనది ఆశ్చర్యమైనది. అవధులే లేనిది దివ్యమైన నీ కృప, అనంతమైనది ఆశ్చర్యమైనది. సరిపోల్చలేని మధురమైన అనుభవం వింతైన నీ ప్రేమలో అనుభవింపజేశావు. సరిపోల్చలేని మధురమైన అనుభవం వింతైన నీ ప్రేమలో అనుభవింపజేశావు. సౌందర్యమైన అతి పరిశుద్ధమైన, సౌందర్యమైన అతి పరిశుద్ధమైన నీ రూపము తలచుకొందును, నేను నీ కోసమే వేచియుందును. నీ రూపము తలచుకొందును, నేను నీ కోసమే వేచియుందును. అవధులే లేనిది దివ్యమైన నీ కృప, అనంతమైనది ఆశ్చర్యమైనది.
అవధులే లేనిది దివ్యమైన నీ కృప, అనంతమైనది ఆశ్చర్యమైనది. లెక్కించలేని అగ్నిశోధనలు ప్రయాసమునకు తగిన ఫలమునిచ్చినావు. లెక్కించలేని అగ్నిశోధనలు ప్రయాసమునకు తగిన ఫలమునిచ్చినావు. వాడబారని కిరీటమునే పొందుటకు వెనుకున్నవి మరచి నేను లక్ష్యము వైపు సాగెదా. వాడబారని కిరీటమునే పొందుటకు వెనుకున్నవి మరచి నేను లక్ష్యము వైపు సాగెదా. అవధులే లేనిది దివ్యమైన నీ కృప, అనంతమైనది ఆశ్చర్యమైనది. అవధులే లేనిది దివ్యమైన నీ కృప, అనంతమైనది ఆశ్చర్యమైనది. యేసయ్యా నాపై నీవు చూపిన కృప అమూల్యమైనది వర్ణించలేనిది. యేసయ్యా నాపై నీవు చూపిన కృప అమూల్యమైనది వర్ణించలేనిది. అవధులే లేనిది దివ్యమైన నీ కృప, అనంతమైనది ఆశ్చర్యమైనది. అవధులే లేనిది దివ్యమైన నీ కృప, అనంతమైనది ఆశ్చర్యమైనది. ప్రైజ్లాడండి. అందరికీ దేవుని పెట్ట వందనాలు. బాగున్నారా? దేవుడు కృపాతిశయమును బట్టి నేను బాగున్నాను, మీరందరూ కూడా బాగున్నారని తలస్తున్నాను. నిజముగా మనం మంచి దినాల్లో ఉన్నాం, రాకడ దినాల్లో ఉన్నాం. అయితే మన యొక్క విశ్వాసం ఎట్లా ఉంది? విశ్వాసులుగా మన యొక్క జీవితాలు ప్రారంభించిన నాటి నుండి మొదటగా ఉన్నటువంటి విశ్వాసం ఈ దినాల్లో ఉందా లేదా? అంటే దేవుడంటే మన యొక్క ఉద్దేశం ఎట్లా ఉంది? ఆయన ఎట్లా భయభక్తి కలిగి ఎంతగా ఉంటున్నాం? దేవుని పట్ల నిర్లక్ష్య స్వభావం కలిగి ఉన్నామా? ఈ విషయాలు మన యొక్క భక్తి జీవితంలో దొర్లుతూ వస్తాయి. అట్లాంటిదే ఒక సంఘటన హెబ్రీయులకు ఉద్దేశించి భక్తుడైన పౌలు గారు మాట్లాడతాడు.
చూడండి, మనం ఒకసారి చూసుకున్నట్లయితే హెబ్రీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయం 11, 12 వచనాలు చూసినట్లయితే, మీరు మందులు కాక విశ్వాసము చేతను ఓర్పు చేతను వాగ్దానములను స్వతంత్రించుకుని వారిని పోలి నడుచుకొనున్నట్లుగా మీరు ప్రతివాడును మీ నిరీక్షణ పరిపూర్ణమగు నిమిత్తము మీరిది వరకు కనుపరిచిన ఆసక్తిని తుదమట్టుకు కనపరచవాలని ఆపేక్షించుచున్నాను అంటున్నాడు. అంటే ఈ యొక్క హెబ్రీయులు యొక్క భక్తి జీవితంలో దేవుని పట్ల ఒక నిర్లక్ష్యాన్ని, లేకుంటే ఒక జాగు చేసే తనాన్ని, లేకుంటే దేవుడంటే చేద్దాంలే చూద్దాంలే అన్నటువంటి ఆ ఉద్దేశాన్ని ఉన్నట్టుగా ఈ యొక్క భక్తుడైన వాటి కనుగొన్నట్టుగా చూస్తున్నాం మనం. అందుకంటున్నాడు మీరు మందులు కాక అంటున్నాడు. అంటే మందులంటే బద్దకించేవారుగా కాక, లేకుంటే నిర్లక్ష్య స్వభావం కలిగి ఉండక మీరు ఏం చేయాలంటే అంటున్నాడు కదా, విశ్వాసం చేతను ఓర్పు చేతను వాగ్దాన ఫలము పొందుకున్న వారిని పోలి నడుచుకోండి అంటున్నాడు. చూడండి, ఇక్కడ మనం చూసినట్లయితే ఎవరితో మాట్లాడుతున్నాడు ఈయన? హెబ్రీలతో మాట్లాడు. హెబ్రీలు అనగా ఎవరంటే క్రైస్తవులైనటువంటి ఇస్రాయేలీలు. ఎవరండి? క్రైస్తవులైనటువంటి ఇస్రాయేలీలు. అంటే ఇస్రాయేలీలు అందరూ క్రైస్తవులు కాలేదు. ప్రభువారు ఈ లోకానికి వచ్చినప్పుడు ఇస్రాయేలీలందరూ ప్రభువుని అంగీకరించలా. ఇక్కడ గమ్మత్తైన విషయం ఒకటి నేను గమనించాను, మీకు జ్ఞాపకం చేస్తాను. ఇశ్రాయేలీలకు ఒక నిరీక్షణ ఉంది. అదేంటంటే వారి యొక్క పాపముల నుండి శాపముల నుండి విడిపించటానికి, వారి యొక్క బంధకాల నుండి విడిపించటానికి, వాళ్ళని సర్వస్వతంత్రులుగా చేయడానికి దేవుడే మెస్సేగా వచ్చి వీరిని విడిపించి ఆ యొక్క స్వతంత్రాన్ని ఇస్తాడని ఒక నమ్మకం ఉంది వాళ్ళకి. వాళ్ళు విశ్వసిస్తూ వచ్చారు. అది ఒక నిరీక్షణ. ఆ నిరీక్షణ నెరవేరే సమయం వచ్చినప్పుడు సాక్షాత్తు దేవుడే మెస్సేగా యేసుక్రీస్తుగా వచ్చినప్పుడు వారు ప్రభువును గుర్తించలేకపోయారు. సరికదా ప్రభువుని దూషించారు, ప్రభువుని అవమానపరిచారు, ప్రభువుని తూలనాడారు. అయితే వారిలో కొందరు ప్రభు యొక్క మూర్తిమత్వాన్ని గ్రహించారండి. దేవుని యొక్క ఆ యొక్క లక్షణాలను గ్రహించారు ప్రభువారిలో, యేసుక్రీస్తు వారిలో. కాబట్టి వారు దేవుని నమ్ముకున్నారు, వారు ఆ యొక్క ప్రభువుని అనుసరించారు. వారే యొక్క హెబ్రీయులు, వారే హెబ్రీయులు. కాబట్టి ఈ యొక్క పౌలు గారు అంటాడు మొదట అధ్యాయంలో వారికి గుర్తు చేస్తూ ఉంటాడు. ఏమంటాడంటే ఒకటో అధ్యాయం 1వ వచనం నుంచి 4వ వచనం మనం చదువుకున్నట్లయితే, పూర్వకాలమందు నానా సమయములలో నానా విధములుగాను ప్రవక్తల ద్వారా మన పితరులతో మాట్లాడిన దేవుడు ఈ దినముల అంతమందు కుమారుని ద్వారా మనతో మాట్లాడాను. ఆయన ఆ కుమారుని సమస్తమును వారసునిగా నియమించెను, ఆయన ద్వారా ప్రపంచములను నిర్మించెను.
ఆయన దేవుని మహిమ యొక్క తేజస్సును గుర్తు జ్ఞాపించండి. ఆయన దేవుని యొక్క తేజస్సును ఆయన తత్వము యొక్క మూర్తిమంతమునై ఉండి తన మహత్తు గల మాటల చేత సమస్తమును నిర్వహించుచు పాపముల విషయములో సిద్ధీకరణము తానే చేసి దేవదూతల కంటే ఎంత శ్రేష్టమైన నామం పొంది వారికంటే అంత శ్రేష్ఠుడై ఉన్నత లోకమందు మహామహుడగు దేవుని కుడి పార్శ్వమున కూర్చుండెను. హెబ్రీయులకు జ్ఞాపకం చేస్తున్నాడు భక్తుడు. వారి తాలూకా నిరీక్షణ ఏంటి? ఈ యొక్క బంధకాల నుంచి విడిపించబడి, ఈ పాపం నుండి శాపం నుంచి విడిపించి వారిని తమతో పాటు ఆ యొక్క పాపము ఎరిగినటువంటి, ఆ యొక్క నిరాశ నిస్పృహ ఎరిగినటువంటి, నింద ఎరిగినటువంటి, శ్రమ తెలియనటువంటి, ఆనందంతో నిండినటువంటి తనతో పాటు ఉంచుకుంటాడు. వారికి ప్రతి విధమైనటువంటి సంతోష ఆనందాలను ఇస్తాడు అని నిరీక్షించే వారికి గుర్తు చేస్తున్నాడు. సాక్షాత్ దేవుడే ప్రభువారిలో కనిపిస్తున్నాడు. ఆయన చెప్తున్నాడు కదా, ఆయనే దేవుని మహిమ యొక్క తేజస్సు, ఆయన తత్వము మూర్తిమత్వం అంతమై ఆయన యొక్క తన మహత్తు గల మాటల చేత సమస్తను నిర్వచించుతూ పాపముల విషయములో శుద్ధీకరణము తానే చేశాడని చెప్తున్నాడు అన్నమాట. దేవుని యొక్క ప్రతిబింబముగా ఉన్నాడు ఆయన. దేవుని యొక్క ప్రతిబింబం అంటే అద్దంలో మనం చూసుకున్నట్లయితే మన ముఖము మనం ఏ విధంగా ఉన్నామో అచ్చంగా అదే రకంగా కనబడుతుందో అదే రకంగా మనం యేసుక్రీస్తు ప్రభువారిలో ఆ యొక్క దేవుణ్ణి చూడాలి. ఆయనే దేవుడు. యేసుక్రీస్తు ప్రభువారు ఎట్లా ఉంటాడో ఆయనే దేవుడు కూడా అట్లాగే ఉంటాడు. అదే ఆయన యొక్క ముఖమని చెప్తున్నాడు ఆయన. అదే ఆయన ప్రతిబింబం నై ఉన్నాడని చెప్తున్నాడు. ప్రతిబింబం అంటే అద్దంలో ఏదైతే చూస్తే మనకి యాజ్ it is కనిపిస్తుందో అదే యాజ్ it ఈజ్గా ఈ యొక్క ముఖంలో కనపడుతుంది. అట్లాంటి దేవుణ్ణి మీరు దాని యొక్క గుణగణాలు తెలుసుకున్నారు, ఆయన యొక్క మూర్తిమత్వాన్ని తెలుసుకున్నారు, ఆయన ఏంటో తెలుసుకున్నారు, ఆయనను అంగీకరించారు, ఆయనను వెంబడించడం మొదలెట్టారు. అయితే ఇప్పుడు ఏమైంది? ప్రభువారు పరలోకానికి ఎక్కిపోయిన తర్వాత దినములు గడిచే కొలది మీ యొక్క భక్తిలో తేడా కనిపిస్తుంది, మీరు నమ్మే విధానంలో తేడా కనిపిస్తుంది, మీరు దేవుని విషయంలో మందగిస్తున్నారు, చురుగ్గా ఉండట్లా. దేవుని కొరకు ఏదైనా చేయాలంటే చేయాలనే ఆశని తగ్గించుకొని ఉన్నారు. మరి ముఖ్యంగా మీరు కళ్ళారా చూశారు దేవుడు చేసిన అద్భుత కార్యాలు, కానీ చెవులారా విన్నారు ఆయన చేసినటువంటి ఆశ్చర్య కార్యాల గురించి, ఆయనతో సహజీవనం చేశారు, అన్నీ చేశారు. అయినా కానీ మీలో ఎందుకు ఈ యొక్క నిరాశ, మీలో ఎందుకు ఈ నిస్పృహ అని చెబుతూ ఆయన చెబుతున్నాడు కదా. ఎందుకు ఆ మాట చెప్తున్నాడంటే ఇక్కడ మనం 6వ అధ్యాయం 4వ వచనం చూసినట్లయితే, ఒకసారి వెలిగింపబడి పరలోక సంబంధమైనట్టు వరమును రుచి చూసి పరిశుద్ధాత్మలో పాలువారై దేవుని దివ్యవాక్యమును రాబో యుగ సంబంధమైన శక్తుల ప్రభావమును అనుభవించిన తరువాత తప్పిపోయిన వారు అని అడుగుతున్నాడు. ఇది ఎంత మరి దీనమైనటువంటి పరిస్థితి అండి. ప్రభువారితో సాక్షాత్తు సంచరించారు, కళ్ళారా చూశారు ప్రభువారు చేస్తున్నటువంటి ఆశ్చర్యకార్యాలు. చనిపోయిన వాళ్ళు లేవనెత్తబడ్డారు, గుడ్డివారు చూపునొందారు, కుంటివారు నడక పొందుకున్నారు. ఇంకా అనేక మంది అయితే ఆయన చెప్పిన వింటా, ఆయన మాటలు వింటా ఉన్నారు. అద్భుతమైనటువంటి మాటలు, అమృతం కంటే మధురమైనటువంటి మాటలు ద్వారా విని ఆయన ఏంటో కళ్ళారా చూశారు, ఆయన ఏంటో తెలుసుకున్నారు. ఆయనే తమని ఆ యొక్క బంధకాల నుంచి విడిపించగలడని, ఆ యొక్క పాపం నుండి విడిపించగలడని, ఒక నూతన జీవాన్ని ఇవ్వగలడని, వారు దేనికోసమైతే నిరీక్షిస్తున్నారు ఆ యొక్క పరలోక రాజ్యాన్ని ఈ ప్రభువారు మాత్రం ఇవ్వగలరని తెలిసి కూడాను ఆ యొక్క నిరీక్షణలో ఎందుకు వెనకడికి పోతున్నారు అని చెబుతూ అంటున్నాడు కదా. 2వ అధ్యాయం 2వ వచనంలో ఏమంటున్నాడంటే, 2వ అధ్యాయం మొదట చూసుకున్నట్లయితే, కావున మనము మనం వినిన సంగతులను విడిచిపెట్టుకొని కొనుపోకుండునట్లు వాటి యందు మరి విశేష జాగ్రత్త కలిగి ఉందము అంటున్నాడు. మనం విన్నట్టు వాటిని, చూసిన వాటిని విడిచిపెట్టామంటే మనం ఏమైపోతామండి? కొట్టుకొని పోతాం. మనం ఏమైపోతాం? నాశనం అయిపోతాం. ఎందుకంటే మనకు ఆధారమైనటువంటి దేవుడు, మనకు జీవప్రదాత అయి ఉన్నటువంటి దేవుడు, పాపం నుండి శాపం నుండి విడిపించినటువంటి దేవుణ్ణి మనం ఎప్పుడైతే విడిచిపెడతామో, దేవుడు ఎప్పుడైతే మనలో నుండి మరి దూరం అవుతాడో మనలోనికి లోకం వస్తుంది, మనలోకి శాపం వస్తుంది. మన లోకంలో ఉన్నది ఏంటండి? పాపము. పాపం అనగా పాపం వలన వచ్చే జీతం ఏంటండి? మరణం. మరణం అనగా శిక్ష. అంటే పాపంలో ఉన్న ప్రతి ఒక్కడు శిక్ష అనుభవించాల్సిందే. శిక్ష నుండి తప్పింపబడలేడు. ప్రభు వచ్చింది ఆ యొక్క శిక్ష నుండి నిన్ను నన్ను మనలను తప్పించటానికి. ప్రభు మన యొక్క నిరీక్షణ ఏమై ఉంది? ఆ యొక్క శిక్ష నుండి తప్పింపబడమే. యుగ యుగములు అగ్ని ఆరని పురుగు చావని ఆ యొక్క నరకాగ్నిగుండములో మండుచున్నటువంటి ఆ యొక్క అగ్నిగుండములో నేను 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 నువ్వు కాలిపోకుండా, నీవు నేను మరి మసి అయిపోకుండా, నీవు నేను ఎంత మాత్రం ఆ నరకయాతన పడకుండా ఉండాలని మన ప్రభు సన్నిధికి వచ్చాం, ప్రభువుని ఆరాధిస్తున్నాం. మరి నీ యొక్క భక్తి జీవితం ఏమైంది? ఆరంభ దినాల్లో ఉన్నటువంటి ఆ యొక్క ఆసక్తి, ఆరంభ దినాల్లో ఉన్నటువంటి ఆ యొక్క చురుకుదనం, ప్రతి విధమైన ప్రార్థనలో పాల్గొవాలి. ప్రార్థన అన్నమాట ఎంత మాత్రం విడిచిపెట్టకూడదు. దేవుని కొరకై సాక్షిగా జీవించాలి. దేవుని కొరకు అనేక మంది మధ్య నిలబడి ధైర్యంగా మరి నిలబడాలన్నటువంటి ఆ తీర్మానాలు ఏమైనా? పెందలకడ లేచి ప్రార్థన చేస్తూ ఉండేవాడివి. ప్రతి విషయం ఏ పని ప్రారంభించినా ప్రార్థన చేయందే ప్రారంభించేవాడు కాదు. భోజనం చేసే ముందు ప్రార్థన చేసేవాడు. ఏమైంది? ఆ యొక్క నీలో ఉన్నటువంటి ఆ యొక్క భక్తి జీవితం ఏమైంది?
నీలో ఉన్నటువంటి ఆ యొక్క ప్రవర్తన ఏమైంది? నా ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు మాట్లాడుతున్నాడు, నీతో నాతో మాట్లాడుతున్నాడు, దేవుని బిడ్డలైన వారితో మాట్లాడుతున్నారు. అన్యులైనటువంటి వారు దేవుని బిడ్డలుగా మార్చబడిన నిన్ను నన్ను మనలను ఉద్దేశించి మాట్లాడుతున్నాడు దేవుడు. ఒకవేళ మన యొక్క జీవితం, మన యొక్క భక్తి జీవితంలో ఏమైనా నిర్లక్ష్య స్వభావం కలిగి ఉంటున్నామా? ఇహ సంబంధమైన వాటి వైపు వాటికి ప్రాధాన్యత ఇస్తూ, ఇగో ఈ యొక్క శరీర సంబంధమైన వాటికి ప్రాధాన్యత ఇస్తూ దేవునిని ఏమైనా నిర్లక్ష్యం చేసేవారు ఉన్నామా? అంటున్నాడు కదా 2వ అధ్యాయం 2వ వచనంలో, ఇంత గొప్ప రక్షణ మనం నిరీక్షణ చేసిన ఎడల ఎట్లా తప్పించగలం అంటున్నాడు. చూడండి ఒకసారి ఏమంటున్నాడు. ఎందుకనగా 4వ అధ్యాయం 2వ అధ్యాయం 4వ వచనం చూసినట్లయితే 3వ అధ్యాయం, ఇంత గొప్ప రక్షణను మనము నిర్లక్ష్యం చేసిన ఎడల ఎలాగూ తప్పించుకుందాము. దేవుడు ఇంత గొప్ప రక్షణను మనకి ఇచ్చాడు. ఆ రక్షణ మనం ఒకలా నిర్లక్ష్యం చేస్తే మనం ఏ విధంగా బ్రతకగలుగుతాం? మన యొక్క నిరీక్షణ ఏమవుతుంది? మన యొక్క ఆశలు ఏమవుతాయి? ఇదివరకు మనం జీవించాం పాత జీవితం, ఇదివరకు మనం అనుభవించాం రోత అనుభవాలు. ఆ యొక్క పాత రోత జీవితం మనకు వద్దనే కదా దేవుని దగ్గరికి వచ్చాం. మరి దేవుని దుఃఖపెట్టే విధంగా మనం ప్రవర్తిస్తే మనకు పరిస్థితి ఏంటి? దేవుడు ఇచ్చినటువంటి యొక్క రక్షణను మనము నిర్లక్ష్యం చేస్తే మనము ఏ విధంగా తప్పించుకోగలము అని చెబుతూ అంటున్నాడు కదా. మీరు మందులు కాక విశ్వాసం చేతను ఓర్పు చేతను వాగ్దానములు స్వతంత్రించుకుని వారిని పోలినట్టుగా అంటున్నాడు. ఇక్కడ విశ్వాసం చేతను ఓర్పు చేతను వారు ఎవరు? వారు ఎవరంటే మనకి 12 అధ్యాయంలో వారు కనబడతారు. చూడండి ఒకసారి 12 అధ్యాయం మొదటి వచనం చూసినట్లయితే, ఇంత గొప్ప సాక్షి సమూహము మేఘము వలె మరలను ఆవరించి ఉన్నందున అంటున్నాడు. ఈ సాక్షి సమూహం ఎవరు? ఈ సాక్షి సమూహమే మనము ఈ యొక్క 6వ అధ్యాయం 11 వచనం చదువుకున్నవారు. విశ్వాసం చేతను ఓర్పు చేతను వాగ్దాన ఫలాన్ని పొందుకున్నవారే ఈ యొక్క సాక్షులు. వీరు తమ జీవితంలో విశ్వాసము చేతను ఓర్పు చేతను వాగ్దానాన్ని స్వతంత్రించుకున్నారంట. అంటే ఈ యొక్క వాగ్దానాన్ని స్వతంత్రించుకోవాలంటే ఒక విశ్వాస జీవితంలో అంత తేలికమైనది కాదు అంటున్నాడు కదా. అందుకే విశ్వాసం చేతను ఓర్పు చేతను స్వతంత్రించుకున్నారని చెప్తూ ఇక్కడ 12 అధ్యాయం చెప్తున్నాడు కదా, మనము కూడా ప్రతి భారమును సులువుగా చిక్కుపట్టు పాపములను విడిచిపెట్టి విశ్వాసము నాకు కర్తయు దానిని కొనసాగించువాడునై ఉన్న యేసు వైపు చూచుచు మన ఎదుట ఉంచబడిన పరుగు పందెంలో ఓపికతో పరిగెత్తెదము అంటున్నాడు. ఒక బహుమానంకై నిరీక్షిస్తున్నాం. ఆ బహుమానం పొందుకోవాలంటే మన పరీక్షలో ఎదుర్కోవాలి ఓపికతో. ఇక్కడ అంటున్నాడు భక్తుడు, ప్రతి భారమును సులువుగా చిక్కులు పెట్టు పాపమును అంట. అంటే ప్రతి విధమైనటువంటి భారాన్ని, భారమనగా మనోవేదన, భారమనగా కష్టం, భారమనగా ఇబ్బంది, భారమనగా శిక్ష. గమనించండి నా ప్రియులారా, మన యొక్క ఆధ్యాత్మిక యాత్రలో అనేక సందర్భాల్లో మనము చేసుకున్న తీర్మానాలకు వ్యతిరేకంగా ప్రవర్తించేలాగిన మన యొక్క మరి సహోదరులు, స్నేహితులు కానీ, బంధువులు కానీ, ఇంట్లో వారు కానీ ప్రేరేపిస్తూ ఉంటారు. లేకుంటే మనకు ఎదురైనటువంటి సమస్యలు మనల్ని ఆ యొక్క విశ్వాసం నుండి దూరపరిచేలాగా ఉంటాయి, మన విశ్వాసం నుండి వేరుపరిచేలా ఉంటాయి. అవి మనకు ఎంతో భారముగా ఉంటాయి. దేవుని విడిచిపెట్టి వాటిని అనుసరించడం అంత తేలిక కాదు ఒక విశ్వాస అయిన వ్యక్తికి. దేవునికి ఇష్టడుగా బ్రతికిన వ్యక్తి ఈ లోకాన్ని ఇష్టపడాలంటే అంత తేలిక కాదు. గమనించండి, మనం బైబిల్లో చూసినట్లయితే భక్తుడైన యోబు గారు తన జీవితంలో అనుభవిస్తున్నటువంటి ఆ యొక్క శిక్షను చూసి సాక్షాత్ తన భార్య చెబుతుంది కదా, ఎంతకాలము దేవుణ్ణి ప్రేమిస్తావు, దూషించి మరణము కా అని చెబుతుంది. తన స్నేహితులు కూడా అదేవిధంగా ఆయనను హేళన చేస్తారు. గమనించండి, ఆయనకి తెలుసు తన దేవుడు ఏంటో, ఆయనకి తెలుసు తన దేవుడు ఎంత గొప్పవాడో. కాబట్టి ఆయన అంటాడు కదా, దేవుని వలన ఒక మేలైనా ఆశీర్వాదమైనా పొందుకోదగినది, శ్రమను అనుభవించ తగదా అంటాడు. చెప్తున్నాడు భక్తుడు, అదే ప్రతి భారమును సులువుగా చిక్కులు పెట్టు. సులువుగా చిక్కులు అంటే ఆ యొక్క బాధ నుండి విడిపించే మార్గం కనబడుతుంది. అది మన హృదయానికి ఆనందాన్ని ఇస్తుంది, మన హృదయానికి సంతోషాన్ని ఇస్తుంది. అవ్వమ్మ ఆ యొక్క ఏదైనా తోటలో సంచరిస్తున్నప్పుడు అపవాది వచ్చి ఇది నిజమా అంటాడు. ఆదికాండం 3వ అధ్యాయంలో చూసినట్లయితే చెప్తాడు కదా, నీవు ఈ పండు తిన్నదినానా దేవదూతలను పోలు ఉంటావని చెప్తాడు. అది తను చెప్తున్నట్టు కాక చెప్తాడు కదా, అలా అని దేవునికి కూడా తెలుసు అంటాడు. అంటే దేవుడి మీద నెపమేస్తూ దేవుడే కావాలని నిన్ను ఈ యొక్క ఇరకాటంలో పెడుతున్నాడు. దేవుడే కావాలని నిన్ను ఒక ఉన్నతమైన స్థితికి రాకుండా ఉంచాలని అబద్ధం చెప్పినప్పుడు ఆ మాట అవ్వమ్మకి నిజమేమో అనిపించింది. ఆమెకి తాత్కాలికమైనటువంటి ఆనందాన్ని ఇచ్చింది ఆ మాట, తాత్కాలికమైనటువంటి ఊరటనిచ్చింది. నా ప్రియ సహోదరి సహోదరుడా, నువ్వు భక్తిలో ఉన్నప్పుడు ఏదైనా పరీక్ష నీకు ఎదురైనప్పుడు ఆ పరీక్షలో నువ్వు పరీక్షలు ఎదుర్కోవటానికి సిద్ధపడక దాని నుండి బయటపడే విధముగా నీకు అనేక మంది అనేక రకాలుగా సలహాలు ఇస్తూ ఉంటారు. కానీ దేవుని వాక్యం సెలవిస్తుంది కదా, నీ సహనము సకల జనులకు తెలియబడనిమ్మంటది. నువ్వే ఆనందం, మరి ఏ శిక్ష అయితే అనిపిస్తున్నావో, ఏ శ్రమ అయితే భరిస్తున్నావో, ఆ శ్రమ భరిస్తున్నప్పుడు నువ్వు ఆనందంగా ఉండాలంటున్నాడు భక్తుడు. అంటాడు కదా, ఆనందించు, ప్రభునందు ఆనందించు, మరలా చెబుతున్నాను, నీ సహనము సకల జనులకు తెలియబడనీయమంటున్నాడు.
శ్రమలో నువ్వు ఆనందించినట్లయితే, శ్రమలో నువ్వు సంతోషించినట్లయితే నువ్వు దేవుని నామానికి మహిమపరుస్తావు. నిన్ను బట్టి దేవుని నామం ఘనపరచబడుతుంది. నిన్ను బట్టి దేవుని నామం మహిమపరచబడుతుంది. పౌలు సీలను చూసినట్లయితే చెరసాలలో వేసినప్పుడు ఆ యొక్క చెరసాల నాయకుడు తనదైన శైలిలో తనని మరి శిక్షించి కొరడాలతో కుట్టి బంధించాలని పైనుంచి ఆజ్ఞ. అదేవిధంగా శిక్షించి వారిని చెరసాలలో వేసినప్పుడు పౌలు సీలలు మంచి రాత్రిని లెగిసంట పాటలతో దేవుని స్తుతిస్తున్నారంట. చెబుదాం హల్లెలూయా. ఇదండి ఒక క్రైస్తవుడు, ఒక దేవుని భక్తుడు తన యొక్క ఉద్దేశం ఏదైతే ఉందో, తను చేరాలనుకున్నటువంటి గమ్యము మరి చేరాలని ఆశ కలిగి ఉన్నట్లయితే, తన యొక్క నిరీక్షణ ఫలించాలని ఎప్పుడైతే ఆశపడతాడో తను ఖచ్చితంగా శ్రమల యందు ఆనందిస్తాడు, దేవుని యందు ఆనందిస్తాడు, దేవుని యందు సంతోషిస్తాడు. కాబట్టి ఆ విధంగా ఉండాలని చెబుతున్నాడు భక్తుడైన పౌలు గారు. ఆ యొక్క సాక్షి సమూహంగా ఉన్నటువంటి మన పితరులైన వారు ఏ విధంగా విశ్వాసముతోనూ ఓర్పుతో సహించి ఆ యొక్క వాగ్దాన ఫలం పొందుకున్నారు, మనము కూడా ఆ విధంగానే పొందుకోవడానికి ప్రయత్నం చేద్దామని చెబుతూ, మీలో ప్రతివాడును మీ నిరీక్షణ పరిపూర్ణమగు నిమిత్తము మీరు ఇదివరకు కనపరిచిన ఆసక్తిని తుదమట్టుకు కనపరచవాలని అపేక్షించుచున్నాను అంటున్నాడు. కాబట్టి నా ప్రియులైన వారులారా, మీరు మొదట ప్రభువుని అంగీకరించిన సమయంలో ఇంటింటా రొట్టె విరుస్తూ, ఇంటింటా కూడుకుంటూ, ఇంటింటా ప్రార్థన చేస్తూ ప్రతిదినము అనేక మంది సంఘంలో చేర్చబడుతూ వస్తున్నారే, అదే విధమైన ఆసక్తిని, అదే విధమైన భక్తిని కలిగి ఉండి అనేక మందిని ప్రభు చెంతకు చేర్చడానికి మీ యొక్క జీవితం ఒక సాక్ష్యం లాగాను, మీ యొక్క ఫలింపు అనేక మందికి సాక్ష్యముగా ఉన్నట్లు, మీ యొక్క ఆధ్యాత్మిక జీవితం అనేక మందికి కనువిప్పు కలిగించేదిగా ఉండినట్లు మీరు ఉండాలి అని నేను ఆశిస్తున్నాను అని చెబుతూ ఈ యొక్క మరి హెబ్రీయులైన వారిని ఆయన బలపరుస్తున్నాడు, వారిని దేవునిలో స్థిరపరుస్తున్నాడు. కాబట్టి నా ప్రియ సహోదరి సహోదరుడా, మీరు ఖచ్చితంగా ప్రభు కొరకు నిలబడాలి. మనము దేవుని నమ్ముకున్నటువంటి సమయంలో ఏ విధంగా ఉన్నాము, ఏ ఉద్దేశంతోనైనా మనం రావచ్చు. మన యొక్క స్వస్థత పొందడం వలన వచ్చి ఉండొచ్చు, లేకుంటే మన ఇంట్లో మేలులు జరగడం వలన దేవుని సన్నిధానికి రావచ్చు, లేకుంటే మన ఇరుగు పొరుగు వారు సాక్ష్యం చెప్పగా సాక్ష్యం విని దేవుని సన్నిధానికి వచ్చి ఉండొచ్చు. కానీ మనలో ప్రతి ఒక్కరి యొక్క నిరీక్షణ ఏమై ఉన్నదంటే ఆ యొక్క పరలోక రాజ్యం. మన యొక్క ప్రతి ఒక్కరి యొక్క నిరీక్షణ ఏమైందంటే ఆ యొక్క బంధకాల నుండి విడిపించబడి యుగ యుగములు యుగ యుగములు యుగ యుగములు ఆ యొక్క ప్రభుతో పాటు నీవు నేను మనము కలిసి ఉండాలని, కలిసి జీవించాలని, బాధ లేని, బందీ లేని, ఇబ్బంది లేనటువంటి ఆ యొక్క పరిస్థితి అనుభవించాలని ఆయనతో పాటు ఉండాలని కాంక్షించి ఆయన సన్నిధానంలో కొనసాగుతున్నాం. కాబట్టి ఖచ్చితంగా మనలో ప్రతి ఒక్కరము కూడా మన యొక్క పితరులైన వారు ఏ విధంగా అయితే ఓర్పుతో సహించి ఆ యొక్క వాగ్దాన ఫలాన్ని పొందుకున్నారో అట్లాంటి వాగ్దాన ఫలాన్ని పొందుకున్నటకు నీవు నేను మనము ఆయుతపడదాం. దేవుడు ఖచ్చితంగా అట్టి కృప అనుగ్రహించునుగాక. దేవుడు ఈ కొద్ది మాటలు దీవించునుగాక. ఆమేన్. వందనాలండి. మా address Miracle Jesus, Miracle God, Miracle Ministries, Chinamerangi, Parvathipuram, Manyam జిల్లా, ఆంధ్రప్రదేశ్. పాస్టర్ ఎం ప్రసాద్. మరొకసారి చెప్తున్నానండి, Pastor M Prasad, Miracle God Miracle Ministries, Chinamerangi, Parvathipuram, Manyam జిల్లా, ఆంధ్రప్రదేశ్, ఇండియా. ప్రైజ్లాడండి.